ఈరోజు మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. సుగాలి ప్రీతి, అసలు సుగాలి ప్రీతి అనే అమ్మాయిది ఒక ఇంటర్నేషనల్ సబ్జెక్టుగా ప్రొజెక్ట్ చేసింది పవన్ కళ్యాణ్. ఒక ఇంటర్నేషనల్ సబ్జెక్టుగా మన మనసుల్లోకి మన జీవితాల్లోకి తీసుకొచ్చింది పవన్ కళ్యాణ్. ఈరోజు దాన్ని నిలువున తగలేసింది పవన్ కళ్యాణ్. ఆ టాపిక్ని అలా నిలబెట్టి తగలబెట్టేశాడు. ఒక అసలు పవన్ కళ్యాణ్ని చూస్తే నాకు జాలి, బాధ, అసహ్యం. అసహ్యం దేని మీద అంటే ఇటువంటి నాయకులు మనం ఎట్లా ఎన్నుకున్నాము, ఇటువంటి అంటే ఒక మనిషి ఏది మాట్లాడినా మనం గుడ్డిగా నమ్మేస్తామా? 6-7 కోట్ల మంది ప్రజల్ని అలా నమ్మించగలరా వీళ్ళు రాజకీయ నాయకులు, ఈ సినిమా యాక్టర్స్ అని పవన్ కళ్యాణ్ని చూసిన తర్వాత నిన్న అతను మాట్లాడుతున్న మాటలు విన్నాక నేను జెన్యూన్గా ఒక పొలిటికల్ అనలిస్ట్గా, ఒక హ్యూమన్ బీయింగ్గా ఇవన్నీ పక్కన పెట్టి నా స్నేహితులతో నా వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు జెన్యూన్గా బాధపడ్డాను. ఏంటి అంటే అసలు జరిగింది ఏంటో చెప్తాను మీకు. ఆంధ్రప్రదేశ్ రాయలసీమ ప్రాంతంలో కర్నూలు జిల్లా కర్నూలు నగరంలో కటమంచి రామలింగారెడ్డి అని ఒక స్కూల్ ఉంది. కటమంచి స్కూల్ అంటారు దాన్ని. దాని యాజమాన్యం 2017లో ఆగస్టు నెలలో సుగాలి ప్రీతి అనే అమ్మాయి చనిపోయింది. అక్కడ ఉరి వేసుకొని చనిపోయింది అఫీషియల్గా. వాళ్ళ తల్లిదండ్రుల ఆవేదన ఏంటి అంటే స్కూల్ యాజమాన్యం యజమాని కొడుకు ఆ అమ్మాయిని ఏదో చేశాడు, ఆ అమ్మాయి ఉరి వేసుకున్నప్పుడు అమ్మాయి కాళ్ళు కింద తగులుతున్నాయి, ఒక ఉరి వేసుకుంటే ఒక అమ్మాయి పైన హ్యాంగ్ అవుతుంది కదా, ఇటువంటి అలిగేషన్స్ మీద అదొక స్కూల్లో ఒక అమ్మాయి మీద కేసు రిజిస్టర్, ఒక అమ్మాయి మరణం మీద కేసు రిజిస్టర్ అయింది. ఆ టైంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మన ఆంధ్రప్రదేశ్తో పాటు అన్ని రాష్ట్రాలలో సహజంగా క్రైమ్ రేట్ ఉంటుంది, అది ఆడవాళ్ల మీద క్రైమ్ రేట్ ఎక్కువగా ఉంటుంది, ఇది అందరికీ తెలిసిన విషయమే, it's not a special thing. కానీ ఆ రోజు పవన్ కళ్యాణ్ నోరు మూసుకొని ఉన్నాడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. 2017లో జరిగింది ఈవెంట్. ఆ తర్వాత 1 సంవత్సరం 8-9 నెలలు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి. ఒక రాష్ట్ర ప్రభుత్వము ఒక పొలిటికల్ మర్డర్ జరిగిందనుకోండి, దాంట్లో కంక్లూజన్కి రాలేదు అంటే ఒక అర్థం ఉంది. ఎందుకంటే పొలిటికల్ మర్డర్ కాబట్టి పాలిటిక్స్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి, దాంట్లో ఎవడు ఇన్వాల్వ్ అయి ఉంటాడో రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసే ఉంటుంది. కానీ దాన్ని బయట పెట్టకూడదు, స్వప్రయోజనాల కోసం వాళ్ళు బయట పెట్టరు. బట్ సుగాలి ప్రీతి, అమ్మాయి పేరు ప్రీతి బాయ్, ప్రీతి అనే ఒక అమ్మాయి చనిపోతే ఆ అమ్మాయి, ఈరోజు మనం సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని ఎందుకు అంటున్నాం తెలుసా? ఆ ప్రీతి అనే అమ్మాయి చనిపోతే ఆ అమ్మాయి చావుకు రాజకీయ రంగు పులమటానికి వచ్చాడండి ఈ పవన్ కళ్యాణ్. కర్నూలు ప్రాంతానికి మైకు పట్టుకొని ఊగిపోతా ఆ పాప ప్రీతి తల్లిని కూర్చోపెట్టుకొని ఆ పాపను సుగాలి ప్రీతి సుగాలి ప్రీతిని మెన్షన్ చేస్తూ he made it public.
హైదరాబాదులో దిశ అని ఒక అమ్మాయి చనిపోతే, ఆ అమ్మాయి పేరు దిశ కాదు, అమ్మాయి పేరు సమ్ రెడ్డి. ఆ అమ్మాయి పేరు బయటికి రాకుండా ప్రభుత్వం తీసుకున్న చర్యల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 1% చర్య తీసుకోలేదు. చంద్రబాబు నాయుడు గారు బి పార్టీగా ఎస్టాబ్లిష్ చేయబడిన ఈ జనసేనలో జనసేన నడుపుతున్నట్టుగా యాక్షన్ చేస్తున్న pawankalyan is a biggest actor. Screen మీద ఫెయిల్ అయినా నిజ జీవితంలో సక్సెస్ అయ్యాడు. వాళ్ళన్న ఏ ఏ ఏ రీజన్తో అయితే వాళ్ళన్న ప్రజారాజ్యం పెట్టి అంత డ్రామా చేశాడో ఈ జనసేన కూడా అలాగే స్టార్ట్ అయింది. కాకపోతే ఇతను కన్సిస్టెన్సీకి కారణం జగన్మోహన్ రెడ్డి మీద కక్ష. Let us talk about Preethi. Preethi అనే అమ్మాయి చనిపోతే ఆ అమ్మాయి పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద సుగాలి ప్రీతి అనే పేరు పెట్టి ఆ అమ్మాయి తల్లిని తండ్రిని రెచ్చగొట్టి ట్రైబల్ కమ్యూనిటీ నుంచి ఒక అమ్మాయి చనిపోతే ప్రభుత్వం స్పందించలేదంటూ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నానా రొంప చేశాడు. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో మర్డర్ జరిగితే, whatever the Chandrababu Naidu గారి హయాంలో ఒక ఈవెంట్ జరిగితే ఒక సంవత్సరం 10 నెలలు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నా కూడా నోరు మూసుకొని ఉన్న పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడో ఈ కేసుని జగన్మోహన్ రెడ్డి మీదకి తోయటానికి ప్రయత్నం మొదలుపెట్టాడు తన రాజకీయ స్వలాభం కోసం. బేసికల్లీ చంద్రబాబు నాయుడు గారికి ఒక లెవెల్లో క్రెడిబిలిటీ పోయింది జనంలో. ఆయనను పట్టించుకోవడం మానేశారు జనం, ఆయన మాట్లాడినా వింటం మానేశారు because of Lokesh. Because Lokesh political knowledge లేకపోవటము, మాట్లాడటానికి రాకపోవటం, తెలుగు గురించి మాట్లాడటం, తెలుగు చండలంగా మాట్లాడటం, దాన్ని తప్పులు తడకగా మా అంబేద్కర్ జయంతిని వర్ధంతిని చేయటం, వర్ధంతిని జయంతి చేయటం, ఇవన్నీ ఎవరూ మర్చిపోలేదు. He doesn't have any political knowledge at any point of time. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి మీద క్రెడిబిలిటీ పోవటంతో దిగాడండి రంగంలోకి పెద్ద మనిషి వచ్చి, మిమ్మల్ని నేను కాపాడుతాను, don't worry, మనం మాట్లాడుకున్న ఒప్పందాల ప్రకారం నేను వస్తాను సిచ్యువేషన్లోకి అని చెప్పి జనసేన అనే పేరుతో పాపం అమాయకమైన ప్రజలు, అరే టీడీపీ కాకుండా, అరే వైసీపీ కాకుండా మనకు ఒక ప్లాట్ఫామ్ దొరికింది, మనం కూడా మనం ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చేవాడు ఎందుకు వస్తాడండి? 90% కామన్ పీపుల్ ఎందుకు వస్తారంటే ప్రజలకు ఏదో మంచి చేసేద్దాము, నేను నాయకుడిని ప్రజలకు మంచి చేసి నా సొసైటీని కాపాడేద్దామని వస్తారు. 10% మాత్రం క్రూకెడ్ మైండ్ సెట్తో, కన్నింగ్ మైండ్ సెట్తో డబ్బు సంపాదించుకునే మార్గంలో ఉంటారు. ఆ 10% వాళ్ళు వీళ్ళందరండి. మిగతా 90% ఆ జన సైనికులు అనే పేరుతో తిరుగుతున్న వీర మహిళలు, ఆ జన సైనికులు కార్యకర్తలు, ఆ ఫ్యాన్స్, వీళ్ళంతా మంచోళ్ళు. వీళ్ళందరూ ఏమనుకున్నారంటే పవన్ కళ్యాణ్ మనకు ఒక సోర్సు, మనం ప్రజలకు ఏదైనా చెయ్యొచ్చు అని అనుకున్నారు. అన్ఫార్చునేట్లీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి పెట్టిన కారణము, ఆ పార్టీ నడుపుతున్న రీజన్ అదంతా వేరండి. అదంతా డ్రామా. Because నేను ఎందుకు డ్రామా అంటున్నాను, నా దగ్గర ఎవిడెన్స్ ఉంది, నేను ఊరికే మాట్లాడను. ఎవిడెన్స్ అంటే నేను ఇప్పుడు పేపర్ పట్టుకొని తిరగను. Pawan Kalyan he is doing a big drama in the society. Power sharing అసలు we will talk it again. Sugali Preethi ఆ కేసు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అసలు ఆ అమ్మాయి కేసు దెబ్బక స్కూల్ తీసేశారండి. That school is no more. అంత పెద్ద స్కూల్ అది, ఎన్ని ఎన్ని సంవత్సరాల స్కూల్ అంటే కర్నూలులో ఒక 4-5 అతిపెద్ద స్కూల్స్లో అదొకటండి. ఈ ఇష్యూ వల్ల ఆ యాజమాన్యం స్కూల్ తీసేసి రెస్టారెంట్ నడుపుకుంటున్నారు. That is the పరిస్థితి. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆ కేసును సిబిఐకి పంపించారు. సిబిఐ అంటే Central Bureau of Investigation, handled by central government. ఆ పవన్ కళ్యాణ్ ఇంత హైప్ డ్రామా చేసిన తర్వాత obviously Jaganmohan Reddy belongs to Rayalaseema, తన ప్రాంతానికి చెందిన ఒక అమ్మాయికి న్యాయం చేయడా? వెళ్ళి పిలిపించి వాళ్ళ అమ్మగారికి స్థలం ఇప్పించారు, వాళ్ళ నాన్నకు ప్రభుత్వ ఉద్యోగము, వాళ్లకు ప్రభుత్వం నుంచి బెనిఫిట్స్ ఇప్పించారు. అప్పటికీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి వాళ్ళని రెచ్చగొట్టడం మానలేదు. నా దృష్టిలో సమాజంలో ఒక హత్యకు ఒక మరణానికో న్యాయం చేయటం అంటే న్యాయం చేయటమే, డబ్బులు ఇవ్వటం కాదు, ల్యాండ్ ఇవ్వటం కాదు, ఉద్యోగం ఇవ్వటం కాదు. కానీ ప్రభుత్వం టెంపరీగా వాళ్ళ మనస్సును సంతృప్తి పరచడానికి, వాళ్ళను శాంతిపరచడానికి, వాళ్ళకు ఎంతో కొంత న్యాయం చేయడానికి కొన్ని సహజమైన మార్గాలు ఎన్నుకుంటుంది. వాటిలో భాగంగానే ఈ ఉద్యోగం, ల్యాండ్ ఇవన్నీ తీసుకున్న తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తి పొలిటికల్ ఒక క్రూక్డ్ ఇంటెన్షన్స్తో మళ్ళీ వాళ్ళ జీవితాల్లోకి వచ్చి తల్లితో, ఏంటమ్మా మీరు, మీ బిడ్డ అన్యాయమైన బిడ్డ చచ్చిపోయిందే, అసలు అది ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి కలిసి వచ్చి అక్కడి నుంచి వచ్చి చంపేశాడే అన్నట్టుగా ఓవరాక్షన్ చేసి మాట్లాడి మళ్ళీ ఆమెను రెచ్చగొట్టి తన పొలిటికల్ సభల్లో ఆ అమ్మాయిని ఆ తల్లిని కూర్చోబెట్టుకొని పక్కన కాళ్ళ కింద కుక్క, ఓనర్ పక్కన కుక్క కూర్చుంటుంది చూసారా, అలా కూర్చొని కాళ్ళు పట్టుకొని అమ్మా అమ్మా మీ బిడ్డకు నేను న్యాయం చేస్తా, అధికారంలోకి రాగానే తొలి సంతకం ప్రీతిబాయి మీద చేస్తాను. కట్ చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత 1.5 ఇయర్ నుంచి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు. కష్టపడి ఆ తల్లి అపాయింట్మెంట్ తీసుకొని పోతే, అమ్మ నేను హోంమంత్రి అనితకు చెప్పాను, లా అండ్ ఆర్డర్ చంద్రబాబు నాయుడు దగ్గర ఉంటుంది, మీరు వాళ్ళని కలవండి. ఈ మాట నువ్వు చెప్పడానికి నీకు అధికారం ఇవ్వాలా? మేము అధికారం ఇచ్చి నిన్ను అధికార పీఠం మీద కూర్చోపెట్టి నువ్వు పోయి చంద్రబాబును కలువు లేదా అనితను కలువు అని చెప్పడానికి నీకెందుకు అధికారం ఇచ్చాం మేము? ఆంధ్ర ప్రాంతం నుంచి నువ్వు రాయలసీమకు వచ్చి ఇక్కడ డ్రామా ఆడి ఇక్కడ ఆ తల్లిని రెచ్చగొట్టి ప్రభుత్వాన్ని మీద ఒక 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 వ్యతిరేకత భావాన్ని సృష్టించి రాయలసీమ జనాల మనస్సుల్లో ఒక ద్వేషాన్ని రెచ్చగొట్టి సుగాలి ప్రీతిని నిజంగా అదేదో పెద్ద అతిపెద్ద కుంభకోణమైనట్టు జనం ముందర ప్రొజెక్ట్ చేసి ఆ బిడ్డను అసలు నీ రాజకీయాల కోసం 8 ఏళ్లుగా ఇష్టం వచ్చినట్టు నువ్వు వాడుకున్నాక ఇప్పుడు పోయి చంద్రబాబును అడుగు, వంగలపూడి అనితను అడుగు అంటే జనాలు పిచ్చినా కొడుకులా, లేదా ఆ తల్లి పిచ్చిదా? నిన్ను అడిగింది ఆమెకు న్యాయం జరిగింది అని ఆమె నమ్మిన తర్వాత నువ్వు ఆమె జీవితంలోకి వచ్చి ఆమెకు న్యాయం చేస్తాను, నీ బిడ్డను చంపిన వాళ్లకు నేను శిక్ష వేసిస్తాను అని చెప్పి హామీ ఇచ్చి ఆ హామీని అడ్డం పెట్టుకొని నువ్వు అధికారంలోకి వచ్చావు. వచ్చిన తర్వాత చంద్రబాబు దగ్గరికి పో, అనంతపురం అని వంగలపూడి అనిత దగ్గరికి పో అని, డిఐజీ దగ్గరికి పో, డీజీపీ దగ్గరికి పో, సిఐడి దగ్గరికి పో అంటే వాళ్ళందరి దగ్గరికి పోతే న్యాయం జరుగుతుందని మాకు తెలీదా? అంటే నీ అధికారం కోసం ఒక ట్రైబల్ కమ్యూనిటీకి చెందిన చచ్చిపోయిన బిడ్డను వాడుకుంటావా? నీ బిడ్డను ఎవడో ఏదో మాట్లాడితే వాడిని ఇప్పటికీ జైల్లో నిలబెట్టి ఊసలు లెక్కిస్తున్నారే, అలాంటిది చచ్చిపోయిన బిడ్డని నీ రాజకీయాల కోసం వాడుకుంటావా? మళ్ళీ నిన్న పవన్ కళ్యాణ్ ఇదంతా ఒక ఎత్తు అయితేనండి, నిన్న నాకు 2 ఈవెంట్స్ జరిగాయి. నేను ఇంత బాధపడుతూ ఈ వీడియో పెట్టడానికి కారణం 2 ఈవెంట్స్. బొలిశెట్టి శ్రీనివాసులు అని ఒక తాడేపల్లి గూడెమో సంథింగ్ ఆ MLA, TD Janasena MLA, and Vijay Kumar Yelamanchili MLA, వీళ్ళిద్దరూ మీరు అటుపక్క ప్రాంతంలో ఉన్నారు. వెటకారం, గోదావరి నీళ్లు తాగి మీకు వెటకారం ఒళ్ళో ప్రవహిస్తుందని విన్నాను సార్ నేను. మీరిద్దరుకు రాయలసీమ ప్రాంతంలో తుంగభద్ర కృష్ణా నీళ్లు తాగుతున్న మాకు వెటకారం ఉండదు సార్. మాకు ఉండేదల్లా మమకారం ఉంటుంది. బాధ కలిగితే ఆ బాధ చూపించే తత్వము మొహం మీద చూపిస్తాం మేము. మీరు మీడియా సుగాలి ప్రీతి గురించి మాట్లాడితే విజయ్ కుమార్ అనేవాడు లేచి గట్టి గట్టిగా మేము అంత ఇచ్చినాం, ఇంత ఇచ్చినాం, పవన్ కళ్యాణ్ ఇచ్చినాం, ల్యాండ్ ఇచ్చినాము, ఇల్లు ఇచ్చినాము, ఇంకేం ఇవ్వాల మేము. పక్కన నుంచి బొలిశెట్టి శ్రీనివాస్ అనే వ్యక్తి మేము అది ఇచ్చినామా ఇది ఇచ్చినాం, ఏం మాట్లాడుతున్నారు మీరు, మేము చెప్పేది చూపించరా మీరు అని అడుగుతారు. అహంకారమా? ఎమ్మెల్యేలే కదా మీరు, ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ అనుకున్నారా మీరు? మీ పవన్ కళ్యాణ్ ఏమన్నా అమెరికన్ ప్రెసిడెంట్ అనుకున్నారా? ఆఫ్టర్ ఆల్ ప్రజాప్రతినిధులు మీరు. మా మాటలు ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి, మా పనులు ప్రజా వ్యవస్థలో చేయటానికి మాత్రమే మీరున్నారు. మీ స్థాయి మీ స్తోమత మర్చిపోయి మా ప్రాంతంలో జరిగిన చావును వాడుకొని రాజకీయ అందలమెక్కిన మీరు ఈరోజు అదే చావుని అవమానకరంగా అవహేళనకరంగా మాట్లాడతారా? ఇక వీళ్ళిద్దరిని వదిలేసి పవన్ కళ్యాణ్ అదే ఇష్యూ మీద మీటింగ్లో మాట్లాడతా అంటాడండి, కాయలున్న చెట్టుకే రాళ్ళు పడతాయి, నేనేం చెయ్యాలి, నేను ఎంత చేశాను. ఏం చేసావయ్యా? నీ ప్లేసులో ఈ వీడియో చూస్తున్న ఏ ఒక్కడుంటే కూడా అంతకన్నా బెటర్గా చేస్తాడు. ఆ రోజు ఆ హత్య జరిగినప్పుడే పవన్ కళ్యాణ్ చెప్పిన మరో మాట ఏంటంటే, హత్య జరిగినప్పుడే ఆ స్కూల్ యాజమాన్యం ఒక ఏదో కుట్ర చేసి ఫింగర్ ప్రింట్స్ డిఎన్ఏ లేకుండా చేసింది, సో అక్కడ వాళ్ళు ఇన్వాల్వే కాలేదు. అంటే ఆ పాపను అఫీషియల్గా ఎవరు మర్డరే చేయలేదు, ఆ పాప ఊరేసుకొని చచ్చిపోయింది, అంతేనా?
ఇది పోలీసులు 8 ఏళ్ల క్రితమే తేల్చారు, చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే తేల్చారు. ఆ హయాంలో నోరు మూసుకొని ఈ 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఆ కట్టమంచి రామలింగారెడ్డి అని పేరున్నందుకు జగన్మోహన్ రెడ్డి కాపాడుతున్నాడు ఈ రెడ్డిని అని చెప్పటానికి పోయి కాపులందరినీ ఏకం చేసి కులం వాడుకున్నావు, ఆడపిల్లను వాడుకున్నావు, ట్రైబల్ కమ్యూనిటీని వాడుకున్నావు, ఇవాళ పవర్లోకి వచ్చినాక మతాన్ని వాడుకుంటున్నావు. ఇంతమందిని బాధపెట్టి ఇన్ని వ్యవస్థల్ని వాడుకుంటా ఇంతమంది మనుషుల్ని నువ్వు గొర్రెలు చేయడానికి నీకు అంత తెలివితేటలు ఉన్నాయని నువ్వు సంతోషపడుతున్నావు చూసావా? కానీ ఈ తెలివితేటలు ఏవైతే నువ్వు వాడి ఇంతమందిని బాధపెట్టి ఇంతమందిని వాడుకొని నీ అధికార పీఠమికి ఒక వికటాట్టహాసం చేస్తున్నావో Pawan Kalyan, I will tell you one day, కూలటం అనేది ఎలా ఉంటుందంటే మన కళ్ళ ముందరే మన సామ్రాజ్యపు అబద్ధపు సామ్రాజ్యం అలా కూలిపోతున్నప్పుడు ఎలా ఉంటుంది తెలుసా? అలా కూలిపోతారు. ఇది నేను చెప్తున్న మాట కాదు, సహజంగా చరిత్ర చెప్పిన మాట. అబద్ధాలతో నిర్మించిన సామ్రాజ్యం అలా కూలిపోతుంది, నిజంతో నిర్మించిన సామ్రాజ్యం మాత్రమే సుస్థిరంగా నిలబడుతుంది. గెలుపు ఓటములు ఎప్పుడు మెట్రిసెస్ కాదు ఒక మనిషి నిలబడటానికి. ఒక మనిషి నిలబడటానికి, ఒక మనిషి జీవితంలో బలపడ్డాడు, స్థిరపడ్డాడు అని చెప్పడానికి కారణం, చెప్పటానికి ఒక మెట్రిక్ ఏంటో తెలుసా? నిబద్ధత, నిజాయితీ. అవి లేని వాళ్లకు నేను ఏం చెప్పినా అర్థం కాదు.